చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంకా ఇంత తక్కువ నీళ్ళల్లో అయితే మేమైతే ఈ వేట అయితే చాలా అంటే చాలా బాగా చేసినాం అనమాట. మా ఆయన అయితే చాలా బాగా చేసాడండి వేట అయితే ఈరోజు అయితే. చూడండి, ఈ మొత్తం అయితే ఇంకైతే కొరమీన్లు అండి మొత్తం అయితే. అలాగే చూడండి ఎలా ఉన్నాయో కొరమీన్లు అయితే, వరుసగా మొత్తం కొరమీన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాలగలు అన్నమాట. వాలగలు చూడండి, రెండు వాలగలు, ఒకటి పెద్ద వాలగ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్న వాలగ. చూడండి చిప్పలు, అదే అండి గోదావరి చిప్పలు అంటారు దీనిని, జిలేబీలు అంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూల చిప్పలు కూడా అంటారు కదా, మామూలు చిప్పలు అవి, మామూలు చిప్పలే.
జిలేబీ అంటారు.
ఇది గడ్డి మోస అండి, ఇది గడ్డి మోస చేప, గడ్డి మోస చేపలు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అర్జులు అండి. ఈ చేపల పేరు అయితే అర్జులు అని అంటారు ఈ చేపల పేర్లు. చూడండి ఎలా ఉన్నాయో మొత్తం అయితే. మేమైతే ఇంకా ఇక్కడ చూసినారా గెండి చేప చూడండి ఎలా ఉందో, పెద్దది, 1 కేజీ మాత్రం ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. చేప అయితే చూడండి ఎలా ఉందో.
ఇవైతే రెండు పడితే ఒకటి వెళ్ళిపోయింది, ఒకటి చిక్కింది చేతికి.
చూడండి, ఇంటి వైపు మూవింట్లో పోదాం అనుకున్న మూవింట్లో వచ్చేసి అయితే ఇంకా చేప అయితే గడ్డి మోస చేప అయితే, అదేనండి గడ్డి మోస అంటున్నా, ఇది కదా, ఇది రోకు చేప అయితే పడిందండి.
రోకు.
చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, మేము ఇక్కడ వేట చేసినది మొత్తం మీకైతే చేపలు అయితే పట్టి చూపిస్తామని చెప్పే కదండి. మొత్తం వేట చేసిన తర్వాత మళ్ళీ చూడండి చేపలు అయితే మేము ఎన్ని చేపలు పట్టినామో. <laughs> ఈరోజు కూలీ కన్నా వస్తుందో రాదో తెలియదండి మొత్తానికైతే.
పట్టిన చేపలు ఏమేమి చేపలు అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు.
<laughs> చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి మొత్తం ఇంకా కొరమేన్లు, అలాగే వాలగలు. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న చేపలు, జిలేబీలు, మొత్తం అయితే చిప్పలు అన్నీ పట్టినామండి.
ఇది కొరమేన మొక్క దగ్గర కేజీ ఉంటుంది.
వదిలే. చూడండి చేపలన్నీ ఎలా ఉన్నాయో. ఇక్కడ తక్కువ నీళ్ళు ఉన్నా కూడా మేమైతే వేట అయితే చేసినామండి. ఈ తక్కువ నీళ్ళల్లో అదే కాలువలో వేట చేసినాం అనమాట. చూడండి మొత్తం అయితే రకరకాల చేపలు అయితే పట్టినాం అనమాట.
చచ్చిపోయింది.
చచ్చిపోయిందా? వా, చచ్చిపోతే వేసుకోరేమలే వాళ్ళు, చచ్చిపోతే వేసుకోరేమలే.
వేసుకుంటారులే.
కానీ గబగబా మళ్ళీ చచ్చిపోతాయి.
ఇవన్నీ అయితే ఇవన్నీ మా మామ చేపలు అనమాట. మా మామకి ఇవ్వాలి ఇట్లని.
చేపలన్నీ.
వాటి మీద నిలబడు.
కానీ. కానిచ్చివి గబగబ, ఎందుకంటే చచ్చిపోతే మళ్ళీ వేసుకోరు.
గడ్డి మోసు ఇది, గడ్డి మోసు.
వ్యాపారస్తులు వేసుకోరు మళ్ళీ.
ఈ గోదావరి చెప్పలు.
జాగ్రత్త, చేయి కోసుకుందా?
కోసుకోలే.
ఏమో చిన్నగా.
నిలబడలేకపోతున్నావా? ఇది గోదావరి చిప్ప పెద్దది.
దీంట్లో వచ్చేసి ఈ సంచి అనుకుంటున్నారా? టన్ టన్ టన్.
కొరమేను.
దీంట్లోకి
ఇది పెద్దది.
ఇది చూసారా?
చిన్నగా వెయ్యి, చేప చచ్చిపోద్ది, మనం మళ్ళీ అమ్ముకోవద్దు.
ఇదైతే రోకండి. చూసారా? దగ్గర దగ్గర అయితే 2 కేజీలు 2 కేజీలు పైన అయితే ఉంది. ఒకటే పడి లాస్ట్ మూట్లో పడింది అనమాట ఇంటికి పోయే టైంలో. అయితే ఇంటికి వెళ్తే వెళ్ళాలి కాబట్టి లాస్ట్లో పడింది రోకు. ఇది ఎర్ర రోకు.
ఎగిరిపోతుందమ్మా అది. చూపిస్తా ఉంటా ఒకవేళ ఎగిరిపోతా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే రెండు వాలగలు కొరమేళ్ళు.
ఇదైతే వాలగండి. ఇది వాలగా, ఇది చిన్నది, ఇది పెద్దది అనమాట.
<laughs> పెద్ద వాలగా చిన్న వాలగా. చూడండి కొరమేళ్ళు, మొత్తం కొరమేళ్ళు అనమాట ఈ లైన్ మొత్తం.
ఇవైతే కొరమైన మట్టలు అనమాట. వీటల్లాకి సైజు ఇది ఒకటేనండి, పెద్దది. కేజీ ఉంటుంది ఇదైతే ఒక మట్ట. ఇంకొరవైన అయితే కాలు కేజీ అర్ధ కేజీ ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పోయి చాలా పట్టిన ఈ రోజు పట్టిన చేపలు అయితే ఇవ్వండి. కడుము సూటి ఎట్లా? Tongue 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 tongue
చూసారా ఫ్రెండ్స్, చేపలు అయితే ఈరోజు అయితే వేట అయితే ఇలా అయితే చేసినాం అనమాట. ఇద్దరం అయితే వచ్చినామండి మేమిద్దరము చేపల వేటకైతే. ఇక్కడైతే చాలా తక్కువ అండి నీళ్ళైతే. ఆ తక్కువ నీళ్ళలో ఇన్ని కొరమేన్లు. అలాగే చూడండి మొత్తము గడ్డి అదేనండి అది గండి చేప, అలాగే వాలగలు. ఇంకా నెక్స్ట్ చూడండి ఎలా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గడ్డి మోసి పడింది అనమాట. చూడండి వల్ల అయితే ఎలా పడిందో చూడండి ఫ్రెండ్స్. ఇంత తక్కువ నీళ్ళు అయితే మేమైతే వేట అయితే చూడండి ఎలా చేస్తున్నాం. వావ్, గడ్డి మోసి పడిద్దండి. నీళ్ళలో పడిపోద్ది, ఎగురుతుంది స్వామి, నీళ్ళలో పడిద్ది. ఇది బురదంతా కొట్టుకుందంతా బురద బురదగా ఉందండి ఇక్కడైతే. చూడండి ఎలా ఉందో. ఓ సెల్ఫ్ కూడా కొట్టేసినట్టు పో బురద.
దగ్గర పడిపోతా
ఏ చూపి చూపి అబ్బా,
అర్జులు
ఏది చూపి పట్టుకో. ఇదిగో చూడండి, రెండు చేతులు పట్టుకో. ఇదిగో చూడండి గడ్డి మోసి చూడండి ఎలా ఉందో, <laughs> ఎగురుతోంది అదే పట్న.
మళ్ళీ మళ్ళీ చూపిద్దాం.
మళ్ళీ చేపలన్నీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తామండి మీకైతే. కాకపోతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే వేట ఎలా జరుగుతుందనేది చూపిస్తానండి. చూడండి పో. అలా చిక్కం నీళ్ళలో వేసుకోకపోతే చేపలు చచ్చిపోతాయి ఫ్రెండ్స్. అందుకే చిక్కం అనేది నీళ్ళలో వేసుకుంటూ చేపలు వేట అయితే చేస్తూ ఉండాలండి. మరి ఇంటికి తీసుకుపోతాను అనుకుంటున్నామో, తీసుకుపోను. చేపలు పట్టాలా అప్పుడు ఇంటికి. ఆ పక్కకే పోయినట్టుంది అది, ఆ పక్కకే జారి. ఏయ్ వా వేసినారా స్వామి వాళ్ళ జిలేబీలు ఆండేరా స్వామి, జిలేబీలు జిలేబీలు పడుతున్నాయి లే.
టేన్ టేన్ బతికంది అది ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, వల అయితే ఖాళీ రాకుండా అయితే ఈసారి అయితే ఇంకా మళ్ళీ వాటికైతే జిలేబీ అయితే పడింది అనమాట. నీళ్ళలో తెల్లగా ఉంది అప్పుడు, నడుము లోతుంటే ఇంకేముంది, నీళ్ళలో బాగా తెల్లగా ఉండకలే, నీళ్ళలో బాగా తెల్లగా ఉందన్నమాట చేప.
నీళ్ళు ఉమ్ముకు.
వేయి నువ్వు ఎట్ట పరిస్థితుల్లో పెద్ద చేప పట్టాలి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి పెద్ద చేప పడిందండి. దేవుడు ఉన్నాడబ్బా. చిన్నగా ఎట్ట ఒకటి పొరకట్ట. చూడండి చూడండి ఎలా ఉందో చేప అయితే. వావ్, ఇప్పుడు చూద్దామండి ఏ చేప పడిందో చూద్దాం. దగ్గరికి అయితే వెళ్ళి చూడండి ఎంత పెద్ద చేప పడింది చూడండి. వాలగా వాలగా పడింది చూడండి ఫ్రెండ్స్. వాలగా వాలగా.
తీని దూరం ఉండు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, నీళ్ళు దగ్గర ఉండలా పోద్దబ్బా.
పోదు కదా. పోదులే పోను.
ఓ పోతుంది పోతుంది పోతుంది. ఇదిగో చూడండి ఎలా ఉందో వాలగా. చెప్పే కదా ఫ్రెండ్స్, తక్కువ నీళ్ళలో అయితే నీళ్ళలో అయితే వాలగైతే వాలగైతే పడింది చూడండి. తక్కువ నీళ్ళలో అయితే చూడండి ఎలా ఉందో. సేమ్ అది ఉన్నట్టుంది ఇది కూడా, కాకపోతే దీని తల ఒక రవ్వ చాలా పొడుగు ఉంది, అది మాత్రం కప్ప తల పోయినట్టుందిలే.
తిమింగలం.
తిమింగిల మూత ఇది. ఇంతసేపు ఆట ఆడుకుంటాయి అబ్బా ఇవి,
అంతే.
పండే పడ ఒక తానా జారిపోతుంటాయి ఇలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చేప అయితే. వాలగైతే పెద్ద వాలగ పడింది అనమాట. దాదాపు ఎన్ని కేజీలు ఉంటుందబ్బా? 2 కేజీలు ఉంటుందా? 1 కేజీ ఉంటుందా? 1 కేజీ ఉంటుందా? 2 కేజీలు ఉంటుందా?
రెండు.
2 కేజీలు ఉంటుందా? తొందరగా వెళ్ళి దీన్ని తీసుకెళ్ళి ఏమైనా చికెన్లీ, లేదంటే గట్టినట్టు చచ్చిపోద్ది ఇది. చూడండి ఎలా ఉందో వాలగైతే, చాలా పెద్ద వాలగ పడింది అనమాట. ఇంతసేపు మా ఆయన పడుతున్నందుకైతే ఇంతసేపుకైతే పెద్ద వాలగ పడింది అనమాట. చూడండి ఎలా ఉందో. ఇలాంటి వాలగలు 2 పడినా, అలాగే కొరమీను, ఇలాంటి కొరమీనులు ఇంతమైన కొరమీనులు పడితే బాగుంటుందండి. చూసారా ఎలా ఉందో. చికెన్ లేపబ్బా. పోతుంది పోతుంది పోతుంది, నీళ్ళలో వద్ది నీళ్ళలో వద్ది, జాగ్రత్త, నీళ్ళలో వద్ది. ముందు దీన్ని తీయచ్చు కదా. చూడండి ఒక వల అయితే వాళ్ళకైతే ఉంది, ఇంకొక వల్ల మా ఆయన అయితే వల వేసిన అనమాట. చికెన్ లేకపోదండి.
అవతల పోతాయి.
వావ్, చాలా పెద్ద చేప పడింది అబ్బా, చాలా పెద్ద చేప పడింది. జాగ్రత్త.
తిరుగుతుంది.
నోరు చూడు, తిమింగలంగా ఉండేట్టు ఉంది దానికి. ఏంది అట్ట వస్తుంది అది?
పోవాలంట, వదిలిపెడితే పోద్దంట. వదలరా నన్ను, నన్ను వదలరా.
నువ్వు ముందు చికెన్ లేదు దీన్ని తొందరగా.
ఏ వాళ్ళు కదా సరేంద్ర అదే నాకు కాలం తోలుతుంది.
ఇటు వల్ల
ఆయా గుంతలేదు, నీ గుంతలేదు కదా అది, మా గుంతలేదు, నీ గుంతలేదు కాదు
బో. మళ్ళీ ఈడ గుంతలు కూడా ఉండయా భాగాలు? ఏమన్నా నువ్వు ఏమన్నా
అది, నా గుంత, అది నా గుంతలో పడింది నా చేప.
నువ్వేమన్నా గుంతలు ఈడ ఏర్పరిచినావా లేదంటే కొనుక్కున్నావా? ఏ చికెన్లే లోతులో పెట్టు బాగా చచ్చిపోకుండా.
అవును కావాల్సిందట్టు
ఒకటి కాదు అవి, ఒకటి కాదు ఉండ ఇంకా అయ్యే ఆడ పుడి పెడుతున్నది.
అయ్యే అయ్యే
లేపేసింది, వాళ్ళు లేపేసింది, పెద్ద పెద్ద కూడా పెద్దది అది. అది వేసినప్పుడు వాళ్ళ దన్ను లేపింది, వాళ్ళ వాళ్ళ లేపుకుని పోయింది తన్నుకుని.
తేలిమై.
ఏది అబ్బా దాంతో పనికి వస్తున్నట్టు ఎక్కడ జాగ్రత్త కొట్టే తీపే తిన్నే తీపే దురిసేది.
ఇదో
తేలిమాయా చేప జాగ్రత్త.
ఎందుకు వెళ్తాను
ముళ్ళు ముళ్ళించి ముందు
చూడండి వల వేసినాడని చెప్పే కదా, వల వేసి కొరమేను చేప అదైతే వలగైతే ఇంకా చికెన్లో అయితే వేసినాడు అనమాట. చూద్దామండి ఇప్పుడు. ఏయ్ ఏయ్ పడింది, వలగ పడిందిలే, పడిందా
పోయింది పోయింది కొట్టుకుని.
పడిందా? నువ్వు ఇంతసేపు ఉంటే కొట్టుకోబోక ఏముంటుంది అది? చేపను బాగా దిగిన వాడి జేరి జేరి బాగా చేసినావు పో. పెద్ద చేపను బాగా దిగినావు ఏదో కానీ అది.
అది కదే
నాకు నీ మీద కుళ్ళు లేసింది, కోపం వచ్చేసింది బాగా. పెద్ద చేపను పోగొట్టేసినావు.
వల్ల బల్ల అది పై చేప పైన చూసింది.
ఏం మనిషివే నువ్వు, కానీ చెయ్యి వాళ్ళకై పడిద్దాం చూద్దాం. చేపలన్నీ పోగొట్టుకుంటా, పెద్ద పెద్ద చేపలు. నువ్వు ఈరోజు చేపలు పట్టే తరకు నేను ఇంటికి తీసుకుపోయేదానికి లేదు అసలు ముందు.
అట్రా
అట్నే మరి ఇంటికి తీసుకుపోతాను అనుకుంటున్నామో, తీసుకుపోను. చేపలు పట్టాలా అప్పుడు ఇంటికి.
దెబ్బకాయలా
ఆ పక్కకే పోయినట్టుంది అది, ఆ పక్కకే జారి. ఏయ్ వా వేసినారా స్వామి వాళ్ళ. అట్ట వేసినందుకన్నా ఒక చేపన్న రావాలా నీళ్ళలో వచ్చా గట్టికే.
మూడు ఇప్పుడు గట్టి పడుతుంది.
పోయిందిరా మళ్ళీ పోయిందా? జిలేబీలు ఆండేరా స్వామి, జిలేబీలు జిలేబీలు పడుతున్నాయి లే.
టేన్ టేన్ బతికంది అది ఇంకా బతికంది.
చూడండి ఫ్రెండ్స్, వల అయితే ఖాళీ రాకుండా అయితే ఈసారి అయితే ఇంకా మళ్ళీ వాటికైతే జిలేబీ అయితే పడింది అనమాట. నీళ్ళలో తెల్లగా ఉంది అప్పుడు నడుము లోతుంటే ఇంకేముంది, నీళ్ళలో బాగా తెల్లగా ఉండకలే, నీళ్ళలో బాగా తెల్లగా ఉందన్నమాట చేప.
నీళ్ళు ఉమ్ముకు.
వేయి నువ్వు ఎట్ట పరిస్థితుల్లో పెద్ద చేప పట్టాలి మళ్ళీ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండండి. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.